హాయ్ ఫ్రెండ్స్, సారీ పళ్ళుకి నాటు వేయాలంటే మీకు ఎలా వేయాలనేది కన్ఫ్యూజన్ వస్తుందా? చూడండి, మనకి కొన్ని థ్రెడ్స్ రిమూవ్ చేయాల్సి ఉంటుంది. అవి రిమూవ్ చేయడానికి ఇలా కటింగ్స్ పెట్టుకోవాలి. ఇలా కటింగ్ పెట్టుకోకుండా థ్రెడ్స్ రిమూవ్ చేయాలంటే మనకి చాలా కష్టం అనిపిస్తుంది అనమాట. చిన్న చిన్నగా ఇలా కటింగ్స్ పెట్టుకొని ఈజీగా రిమూవ్ చేయొచ్చు. ఆ థ్రెడ్ రిమూవ్ చేసి మొత్తం సారీ ఎంత పొడవు ఉందో పళ్ళు అంత పొడవు కూడా చిన్న చిన్న కటింగ్స్ పెట్టుకొని ఇలాగ రిమూవ్ చేసేసుకోవాలి. ఇలా రిమూవ్ చేసుకున్న తర్వాత అంత కరెక్ట్గా ఉందా, కుచ్చి ఎట్లా ఉందా అనేది సరి చేసుకొని వాటర్ తీసుకోవాలి. అంటే వాటర్తో తడి చేసుకుని మనం ఈజీగా చేయొచ్చు అనమాట. ఇలా ఈ వాటర్ తీసుకొని మనం ఫింగర్ని వాటర్తో తడి చేసి అప్పుడు మనం ఏదైతే మనం రిమూవ్ చేసామో ఆ థ్రెడ్స్ మీద అప్లై చేసి మనం రోల్ చేస్తూ నాటు వేసుకోవాలి. మనం ఎంత బ్రాడ్గా వేయాలనుకుంటున్నాం అనేది మనం అక్కడ డిసైడ్ చేయాలి, హాఫ్ ఇంచా 1 ఇంచా అని. ఇలా తడి చేసుకుని మనం ఇట్లా ఫోల్డ్ చేసుకుంటూ రోల్ చేసుకుంటూ దాన్ని నెమ్మదిగా చిన్న నాటు వేసుకోవాలి. ఆ నాటు ఎట్లా ఉండాలంటే కడ వరకు వేయకూడదు, కొంచెం 1 ఇంచ్ డిస్టెన్స్, 1 ఇంచ్ 1.5 ఇంచ్ డిస్టెన్స్లో నాటు వేసుకుంటే సారీకి బాగుంటుంది. తర్వాత ఎక్స్ట్రా ఉన్న లెంగ్త్స్ మనం రిమూవ్ చేసుకోవచ్చు అన్నమాట. చూడండి ఎట్లా ఉన్నాయి, పొడవుగా వచ్చాయి కదా. కావాలంటే షార్ట్ చేసుకోవచ్చు, లేదా ఇలానే ఉంచుకోవచ్చు. Thank you for watching this video.